ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం పరిపాలన సౌలభ్యం కోసం ప్రభుత్వాన్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజలకు చేరువ చేసేందుకు జిల్లాలను విభజించాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే నిపుణుల కమిటీ సిఫారసులు సుదీర్ఘ కసరత్తు అనంతరం ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా విభజిస్తూ ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేసిందే కొత్త జిల్లాల ఏర్పాటుతో ఏపీలో అనేక చోట్ల ఆందోళనలు మిన్నుముట్టాయి ఆనాటి పరిస్థితులు తాజాగా హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో మళ్లీ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా కొత్త జిల్లాల నుంచి పరిపాలన ప్రారంభమైన జిల్లాల పునర్విభజనతో పాటు జిల్లాలకు పెట్టిన పేర్లు కూడా ఉద్రిక్తతలకు దారితీశాయి తాజాగా మళ్లీ బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో జిల్లాల విభజన నాటి తేనె తొట్టును కదిపినట్టయింది అప్పట్లో హిందూపురానికి బదులు పుట్టపట్టిని జిల్లా కేంద్రంగా చేయడం పైన జనం ఆగ్రహం వ్యక్తం చేశారు అయినప్పటికీ జగన్ సర్కార్ వాటిని పట్టించుకోకుండా తాను అనుకున్న విధంగానే ముందుకు వెళ్లగా తర్వాత ఎన్నికలు ఇతర కారణాలతో గొడవ సద్దుమణిగిందే ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో జిల్లాల విభజన గొడవకు మళ్లీ ఆజ్యం పోసినట్లయిందే సత్యసాయి జిల్లా కేంద్రంగా పుట్టపర్తి కాకుండా హిందూపురాన్ని చేయాలనే డిమాండ్ ఉందని బాలకృష్ణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఒక హిందూపురంలో మాత్రమే కాకుండా రాష్ట్రంలోని చాలా చోట్ల ఇలాంటి డిమాండ్లు చాలానే ఉన్నాయని బాలయ్య తెలిపారు జిల్లాల పేర్లు అలాగే ఉంచి జిల్లా కేంద్రాలను మార్చే దిశగా ఆలోచన చేస్తామని బాలయ్య చెప్పటం మళ్లీ చంద్రబాబుకు తలనొప్పి తెచ్చిపెట్టడమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది ప్రస్తుతం బాలయ్య చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి బాలకృష్ణ మాటలతో పాత డిమాండ్లు తెరపైకి వచ్చి చంద్రబాబు ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పెట్టే అవకాశాలు లేకపోలేదనే కమెంట్స్ వినిపిస్తున్నాయి ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయి నిరాశతో ఉన్న వైసీపీ ఇప్పుడు జిల్లాల పునర్విభజన నాటి సమస్యల్ని నిద్రలేపి మళ్లీ యాక్టివ్ అయ్యే ఛాన్స్ ఉందని విశ్లేషకులు అంటున్నారు మరి చంద్రబాబు ఈ వ్యవహారంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియాల్సి ఉంది